D seven news ప్రేక్షకులకు నమస్కారం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం D seven news లో. darshi ఈ రోజు జరిగిన మండల స్థాయి క్రీడా పోటీలలో ఏకపక్ష విజేత శ్రీ గౌతమి హై స్కూల్. మండల స్థాయి క్రీడా పోటీలలో మెరిసి మురిసి జిల్లా స్థాయికి ఎంపిక.
వివరాల్లోకి వెళ్తే, ఎంపికైన విద్యార్థుల్లో అండర్ సెవెంటీన్ విభాగంలో మొదటిది high jump first V Sai Rahul, రెండవది discus throw first S K Mastan B, మూడవది long jump first L Manikanta, నాలుగవది two hundred meters running first L Manikanta రీలేకు ఎంపిక, ఐదవది eight hundred meters running second V Sai Rahul, ఆరవది senior chess third N Manicharan Y Jaganmohan Reddy. Under fourteen విభాగంలో మొదటిది ఫుట్బాల్ గర్ల్స్లో సెకండ్ ఎస్కే మస్తాన్ బి, రెండవది చెస్ గర్ల్స్లో సెకండ్ కీర్తిశ్రీ, మూడవది six hundred meters boys running third K Prasad, నాలుగవది junior chess boys second M Ravindra. విజేతలకు శ్రీ గౌతమి యాజమాన్యం హర్షం వ్యక్తం చేశారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. నిరంతరం ప్రతిక్షణం సదా darshi ప్రజల కోసం.